భారత క్రికెటర్ yuzvendra chahal, dhanashree verma విడాకుల గురించి చాలా రోజులుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గత సంవత్సరం చివర్లో ఇద్దరు ఇన్స్టాలో ఒకరిని ఒకరు అన్ఫాలో చేయడంతో ఊహాగానాలు మరింత పెరిగాయి. ఒకరితో ఒకరు కలిసి ఉన్న ఫొటోస్ తొలగించడంతో వీరి విడాకుల వార్తలకి మరింత బలం చేకూరింది. ధనశ్రీ చాహల్తో కలిసి ఉన్న ఫొటోస్ షేర్ చేస్తూ ఉండడంతో ఈ వాదనలో నిజం ఉండకపోవచ్చు అని కొంతమంది భావించారు. అయితే ఇంతలోనే ఈ జంట విడిపోవడం ఖాయమని, విడాకుల పరిష్కారంలో భాగంగా తన భార్య ధనశ్రీకి దాదాపు 60 కోట్ల మొత్తాన్ని ఒకేసారి చెల్లిస్తాడు అనే గుసగుసలు నేషనల్ వైడ్ గా వినిపిస్తున్నాయి. అయితే విడాకుల గురించి లేదా భరణ ఒప్పందం గురించి ఈ ఇద్దరిలో ఎవరు బహిరంగంగా మాట్లాడడం లేదు. అయితే నటి కమ్ డాన్సర్ అయిన dhanashree verma తనపై వస్తున్నవన్నీ పుకార్లు అని కొట్టిపాడేసింది. కొందరు నిరాధారణమైన వాదనలు చేస్తున్నారని ఆరోపించింది. సోషల్ మీడియాలో ఊహాగానాలు చేసే ప్రతిదాన్ని నిజం అనుకోకూడదు అని కూడా ధనశ్రీ తెలిపింది. ఇక పుకార్లు తన కుటుంబాన్ని తీవ్రంగా బాధిస్తున్నాయని కూడా తెలిపింది. ఇక 2020లో కోవిడ్ సమయంలో చాహల్ ధనశ్రీ మధ్య స్నేహం మొదలైంది. డాన్స్ వీడియోస్ చూసి చాహల్ ఇంప్రెస్ అయ్యారు. ఆ తర్వాత అతడు డాన్స్ నేర్చుకోవడానికి ధనశ్రీని సంప్రదించాడు. టీచర్ స్టూడెంట్ సంబంధం కాస్త నిజమైన ప్రేమ బంధంగా మారింది. చివరికి వారు వివాహం చేసుకున్నారు. ఇంతలో 4 ఏళ్లలోనే విడాకులు పుకార్లు వచ్చేశాయి. అయితే చాహల్ ఇటీవల ఆర్జే మహవాష్ అనే ఇతర స్నేహితులతో క్రిస్మస్ జరుపుకుంటున్న ఫొటోస్, వీడియోస్ వైరల్ అయ్యాయి. అయితే ఇప్పటికీ చాహల్ ధనశ్రీ ఇద్దరు పుకార్ల గురించి నోరు విప్పలేదు. వారి మధ్య ఏం జరుగుతుందో ఎవ్వరికీ ఎలాంటి క్లారిటీ అయితే లేదు.